నామానికి మహిమ కలుగును గాక. నేటి దినపు వాగ్దానంతో మేము ముందుకు రావడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. పిల్లరా, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వాక్యం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసయ్య రెండవ రాకడలో మధ్యాకాశానికి త్వరగా రాబోతున్నాడు. ప్రస్తుతము జరుగుతున్నటువంటి సూచనలు అలాగే పరిస్థితులు మనకు దీనిని అవగాహన చేస్తూ ఉంది. పిల్లరా, ప్రభువు రానై ఉన్నాడనేటువంటి సత్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనము ఆయన రాకడకు ముందుగానే మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేసుకునే వారంగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన సిద్ధపరిచిన జీతం ఆయన దగ్గర ఉంది పిల్లరా. మన క్రియలను బట్టి మన ప్రవర్తన బట్టి ఆయన జీతం ఇచ్చే దేవుడు, ఎక్కడికి వెళ్ళాలో ఏ స్థానాన్ని ఇవ్వాలో ఎరిగిన దేవుడు ఆయన. కనుక నేటి దినాన మన ప్రవర్తనను, మన పద్ధతులను, మన స్థితిగతులను జ్ఞాపకం చేసుకుని దేవునికి విరోధమైనది ఏదైనా ఉన్నట్లయితే దాన్ని విడిచి ప్రభువు కొరకు బ్రతుకుదాం. ఆయన రాకడలో ఎత్తబడదాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.